ఏ రమేష్, కెమెరా తీరా, కెమెరా ఫ్రేమ్ రా. పెట్టండి రా.
ఈరోజు అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయానికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి జన సైనికులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు భారత సైన్యానికి మద్దతుగా వాళ్ళు క్షేమంగా ఉండాలని, అలాగే ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళకి మనోస్థైర్యాన్ని ఇవ్వటానికి ఈరోజు సూర్యనారాయణ స్వామివారిని మా జన సైనిక కుటుంబం అంతా కూడా దర్శించి స్వామివారిని వేడుకోవడం జరిగింది. మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి జిల్లాలో నలుమూలల నుంచి ఈరోజు ముఖ్య నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. పాకిస్తాను దుశ్చర్యలకి ధీటుగా ఈరోజు భారత సైన్యం తిప్పుకొట్టడం చాలా గర్వంగా ఉంది. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతదేశం ఎప్పుడు కూడా సురక్షితంగా ఉంటుందని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి డిప్యూటీ సీఎం గారి అధ్యక్షతన మేమందరం కూడా ఆయన ఆదేశాల మేరకు ఈరోజు భారత సైన్యం అంతా కూడా వారి యొక్క మనోస్థైర్యాన్ని నింపడానికి ఈరోజు భారతదేశం మొత్తం కూడా మరి జనసేన ఎమ్మెల్యేస్ అలాగే చైర్మన్లు అందరూ కూడా మరి చాలా ముఖ్యమైనటువంటి దేవాలయాలకు వెళ్ళి పూజలు కూడా జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరయ్యారు. మరి భారతదేశ పౌరులు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సైన్యానికి ఈరోజు మద్దతుని మేము తెలియజేస్తున్నామని తెలియజేస్తున్నాం.